nandyala లో ప్రముఖ చిత్రకారుడు చింతలపల్లి కోటేష్ సీనియర్ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మైక్రో పెన్నుతో drawing వేశారు. 2600 అక్షరాలతో ఎన్టీఆర్ చిత్రాన్ని గీశారు. ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలనే నినాదంతో ఈ చిత్రాన్ని గీసినట్లు ఆయన తెలిపారు. ఎన్టీఆర్ అనేక జానపద సాంఘిక చిత్రాల్లో వైవిధ్యమైన పాత్రలెన్నో పోషించి మెప్పించారని చిత్రకారుడు కోటేష్ అంటున్నారు. తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రజలకు ఎన్నో పథకాలను అందించారని కొనియాడారు. ఇక ఎన్టీఆర్కు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇచ్చి సముచిత గౌరవం కల్పించాలని చిత్రకారుడు కోటేష్ డిమాండ్ చేశారు.
ఒక వినూత్నంగా చిత్రం గీశాను. A3 drawing chart మీద ఎటువంటి గీత లేకుండా మైక్రో పెన్నుతో ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలి అనే నినాదాలతో, అంటే 2600 అక్షరాలతో ఎన్టీఆర్ చిత్రాన్ని గీశాను. ఈ చిత్రం గీయడానికి 3 గంటల సమయం పట్టింది. నేను ఎన్టీఆర్ గారి అభిమానిని. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, పౌరాణిక, జానపద, సాంఘిక వంటి చిత్రాల్లో నటించి మెప్పించడం కాకుండా రాముడు, కృష్ణుడు వంటి పాత్రలలో తెలుగువారి హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయారు. భారతదేశ తెలుగు నటుడు, అంతేకాకుండా చలనచిత్ర దర్శకులు, చలనచిత్ర నిర్మాత, చలనచిత్ర సంపాదకులు, అంతేకాకుండా పరోపకారి, స్క్రీన్ రైటరు, నీతిగల రాజకీయ నాయకులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, అటు ముఖ్యమంత్రిగా ఉండి బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టిన మహనీయుడు, మహానుభావుడు.